పరిసయ్యుడా, సున్నము కొట్టిన సమాధి, ఇలా కొన్ని పేర్లతో పిలిచాడు వాళ్ళని దేవుడు ప్రభువారు. అలాంటి పరిసయ్యుడు ఒక ఆయన బోధకుడండి. బోధకుడు, అధికారి, నిష్ట కలిగిన ఏంటి ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడు అనమాట అండి ఆయన. ఏం పేరు ఆయన పేరు? ఆయన వచ్చాడు రాత్రి వేళ. నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడు అని నేను గ్రహిస్తున్నాను. ఆయన దగ్గర నుంచి వస్తే తప్ప ఇలాంటి కార్యాలు ఎవరూ చేయలేరు. అయితే అసలు నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నాడు. ఒకడు క్రొత్తగా జన్మిస్తే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు అన్నాడు ఆయన. ఒకసారి తల్లి గర్భంలో నుంచి పుట్టేసాం, పెద్దోళ్ళం అయిపోయాం, మళ్ళీ తల్లి గర్భంలోకి ఎలా వెళ్తాం మనం అన్నాడు. ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మిస్తే తప్ప దేవుని రాజ్యాన్ని అతను చూడలేడు అన్నాడు ఆయన. ఒకటి నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి అని చెప్పాడు. అతనికి అర్థం అవ్వలేదండి. అంటే అతను బోధకుడే, అధికారే, నిష్ట కలిగిన పరిసయ్యుడు అతను. ఇన్ని ఉన్నాయి కానీ అసలు రక్షణ పొందడం అంటే ఏంటో అతనికి అర్థమైందండి? బాప్తిసం ఎందుకు తీసుకోవాలో తెలిసిందండి? తెలియలేదు. కానీ బోధించట్లేదా? బోధిస్తున్నాడు. ఎందుకని అంటే అతని ఆత్మనేత్రాలు తెరవబడలేదు. ఇలాంటి తెరవబడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి గుడ్డి వారిని ఏం చేయాలి? మీరు తీసుకురావాలి. జన్మించారు కానీ ఏమి లేవు వాళ్ళకి. జన్మ జరగలేదంటే జన్మ జరిగింది. కోడి జన్మనిస్తే గుడ్డు వస్తుందటండి. ఆ గుడ్డు తల్లి క్రింద 21 రోజులు పెడితే ఆ హీట్కి అది పిల్లగా తయారయ్యి లోపల దాని ముక్కుతో అదే పొడుచుకుని బయటకు వచ్చేస్తుందటండి. అప్పుడు వెలుగును చూస్తుందట. గుడ్డి లోపల ఉంటే వెలుగు తెలియదండి, వెలుగు గురించి తెలియదండి, అంటే దేవుని కార్యాల గురించి తెలియదండి, దేవుని కార్యాల గురించి తెలియదు.
వైద్యాన్ని నేను నమ్ముతానండి, దేవుణ్ణి నేను నమ్ముతాను. అన్నిటికీ నేను హాస్పిటల్ పరిగెత్తను, దేవుని మీద నమ్మకం ఉంచుకుంటాను. దేవుని ద్వారా జరుగుతాయి కార్యాలు అనేకమైనవి, అవి నేను అనుభవించాను. అలా అని చెప్పేసి మొండిగా మరీ నేను ఉండిపోను. ఎప్పుడూ ఏదైనా అవసరమైనప్పుడు నేను హాస్పిటల్కి కూడా వెళ్తాను. ఎందుకంటే వాళ్ళకి డాక్టర్కి జ్ఞానం ఇచ్చింది దేవుడే, వాళ్ళ డాక్టర్ అయ్యారు. వాళ్ళ జ్ఞానము చెప్పిన వాళ్ళు చేస్తారు, వాళ్ళకి మించింది దేవుడు చేస్తాడు. ఏది మనకి ఏది అవసరమైతే ఆ రకమైనది మనము ఉపయోగించుకోవాలండి.
హల్లెలూయా.
కొంతమంది ఎలాగంటే మొత్తం దేవుడే చెయ్యాలి నాకు అని పట్టుకుని కూర్చునే వాళ్ళు కూడా ఉంటారండి. అది కూడా కరెక్ట్ కాదు. అది కొంతమంది ఎలాగంటే మొత్తం వైద్యం మీదే జరగాలి అనే వాళ్ళు ఉంటారండి. మరి దేవుని యందు మనం విశ్వాసం ఉంచి పొందుకునే కూడా ఉంటాయి కదా. అంటే వారికి దేవుని మీద కంటే వైద్యం మీదే నమ్మకం ఎక్కువ ఉంటుందండి. అందుకే ఎవరు దేన్ని నమ్మితే వాళ్ళకి దాని ద్వారానే కార్యం జరుగుతుంది, ఇంకో రకంగా జరగదండి. నేను అది పొందుకోగలను, ఇది పొందుకోగలను, రెండూ చేసుకోగలనండి. నేను దేవుని యొక్క విశ్వాసంతోనే నేను పొందుకోగలను. ఒక్కొక్కసారి వైద్యం అవసరమైనప్పుడు దాన్ని నేను ఉపయోగించుకుంటాను, రెండూ చేసుకుంటానండి. కానీ కొంతమంది ఆ రకంగా ఉండిపోయే వాళ్ళు ఉంటారట, కొంతమంది ఈ రకంగా కూడా ఉండిపోయే వాళ్ళు ఉంటారట. అలాగా మనం ఉండకూడదు, ఇలాగా ఉండకూడదండి. దాని అవసరం వస్తుంది. ఒక్కొక్కసారి దేవుని మీద పూర్ణమైన విశ్వాసంతో పొందుకునే కూడా ఉంటాయండి. ఇలా సాక్ష్యం చెప్పినప్పుడు కొంతమంది ఏమంటారంటే అండి, నేను కూడా అలాగే చేసుకుంటానండి ప్రార్థన చేసుకుంటున్నారు బాగానే ఉంది, మరి క్రియది? ప్రార్థన చేసుకుని టీవీ ముందు కూర్చుని సీరియల్లో సినిమాలు లేకపోతే ఆ కథలో ఈ కథలో చూస్తే మరి ఎలా జరుగుతుంది? అలా కాదమ్మా, విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నప్పుడు మరి క్రియ కూడా ఉండాలి కదా మన దగ్గర. మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, పాటలు పాడుకోవాలి, దేవునితో సమయాన్ని గడపాలి. సమయం అంతానేమో పిచ్చి పిచ్చి మాటలతోని పిచ్చి పిచ్చిగా గడిపేసుకుని విశ్వాసంతోనే ప్రార్థన చేసుకున్నానంటే ఎలా జరుగుతుంది? జరుగుతుంది, ఒకటి అలా జరుగుతుంది. ఎందుకంటే నా నామాన్ని బట్టి నన్ను మీరు ఏది అడిగినా నేను చేస్తానన్నాడు కనుక అలా చేస్తాడు ఆయన. అది విశ్వాసంతో జరిగింది కాదు, అది అడిగితే జరిగింది. అది అది వీళ్ళే కాదు, ఏమీ తెలియని వాళ్ళు కూడా, తండ్రి నువ్వు దేవుడు వంట, నాయన నన్ను కాపాడు తండ్రి, భగవంతుడా అని ఇలాగ అడిగేవాళ్ళు ఉండరా? మరి దేవుడు ఆయనే కనుక ఆయన స్పందిస్తాడు. భగవంతుడా నువ్వు ఎక్కడున్నావో ఇలాగ అడగరా కొంతమంది. నన్ను అడిగిన వారికి నేను చేస్తానంటాడు ఆయన. అలాగే ఎంతోమంది పొందుకుంటారు. ఆ రకంగా కాదు, విశ్వాసము లేకుండా దేవుని ఇష్టుడై ఉండుట అసాధ్యం. మన విశ్వాసము దేవునికి మనం ఇష్టకరంగా ఉండేటట్టుగా ఉండాలి. మన విశ్వాసం ఆ రీతిగా ఉండాలండి. ఓ గుడ్డి పరిసయ్యుడు అంటే వాళ్ళ గుడ్డితనాన్ని పోగొట్టాలండి. ఏం చేయాలి? వాళ్ళ గుడ్డితనాన్ని పోగొట్టాలి. అప్పుడే వాళ్ళ రక్షణ పొందుకుంటారండి. రక్షణ పొందకుండునట్లు దేవుని వాక్యం చెప్పేటప్పుడు అంట సాతానుడంటండి, అది వాళ్ళ హృదయంలో పడకుండా నమ్మి రక్షణ పొందకుండా వాళ్ళని చేస్తాడు అని వాక్యం చెప్తుంది. వాక్యాన్ని నమ్మితే వాళ్ళకి ఏమొస్తుందట? నమ్మకం వస్తుందటండి. నమ్మితే ఏమొస్తుంది? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అంటున్నాడు. నమ్మితే రక్షణ ఉందండి. అందుకే నమ్మితే రక్షణ పొందేస్తారేమో అని నమ్మకుండా వినకుండా వాళ్ళ లోపలికి వెళ్లకుండా చేస్తాడటండి సాతాను. చూసారా? అపవాది తన కుయుక్తి చేత ఏం చేస్తాడు? ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులకి మనోనేత్రాన్ని గ్రుడ్డితనం కలుగు చేస్తున్నాడటండి. విశ్వాసులకి కాదట, అవిశ్వాసులకి గ్రుడ్డితనం కలుగుతుందటండి. అలాంటి వారిని ఏం చేయాలి మనం? ఆ గుడ్డితనం నుంచి వెలుగులోకి తీసుకురావాలన్నమాట అండి. అది కాదండి, ఇది సంగతి అని మనం ఏం చేయాలి? వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలి. మీరు ఇలా చెయ్యండి, ఇలా చేసినప్పుడు ఆ వెలుగుని మీరు చూడగలుగుతారు. ఆ వెలుగు కార్యాలు మీకు అర్థమవుతాయి. ఆయన మీరు చూడగలుగుతారు. ఆయన స్వరం వింటారు. ఆయన దర్శనాన్ని చూడగలుగుతారు. మీ జీవితంలో కార్యాలు మీరు అనుభవిస్తారు. నేను చెప్పిన దానికంటే మీరే ఎక్కువ అనుభవిస్తారు. రండి, వచ్చి చూడండి. అప్పుడు సాక్ష్యాలు ఎలా చెప్పేవారు వాళ్ళు?
నాకు ఇలా జరిగింది అలా జరిగిందని సాక్ష్యం చెప్తే, అవునా అలాగా, ఎవరైనా ఏంటి అది అంటే రండి వచ్చి చూడండి ఆయన, వచ్చి చూడండి ఆయన, అప్పుడు తెలుస్తుంది మీకు అనేవారండి. ఆ రకంగా మనం ఏం చేయాలట, అట్టి వారిని తీసుకురావాలట. కొంతమంది చెప్తే వస్తారట, కొంతమందిని బలవంతం చెయ్యాలట, కొంతమందిని మోసుకుని రావాలటండి, కొంతమందిని దేవుని యొక్క శక్తితో వాళ్ళని నడిపించగలుగుతామంటండి. కొంతమందిలో ఉన్న గుడ్డితనాన్ని మనము పోగొట్టాలటండి. ఈ రకంగా వాళ్ళందరినీ కూడా ఏం చేయాలట, మనం ఆయన యొక్క విందుశాలలో నింపాలటండి. విందుశాలలో నింపాలట. అయితే మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి మనము ఆలోచించుకుందాం. మనకు అప్పగించబడిన పనిని మనము ఎంతవరకు మనం చేయగలుగుతున్నాం, ఎంతమందిని మనం త్రిప్పగలుగుతున్నాం, ఎంతమందిని మనము ప్రభు తట్టుకి త్రిప్పగలుగుతున్నాం, చూపించగలుగుతున్నాం, ఇవన్నీ మనము ఆలోచిద్దామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడ, జీవాధిపతి, సర్వాధికారి, సర్వోన్నతుడ, సకల సృష్టికర్తవైన మా యేసు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. యేసయ్య నా దేవ నా తండ్రి, మీకే స్తుతులు వందనాలయ్యా, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేవ నా తండ్రి, మీకే స్తుతులు వందనాలయ్యా, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా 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 నా తండ్రి, చెప్పబడిన వాక్యము నాయన ప్రభువా, నా తండ్రి ప్రతి బిడ్డ హృదయంలో ముద్ర వేయండి పరిశుద్ధాత్మ దేవుడా. అనేక మంది నీ తట్టుకు త్రిప్పే నాయన బలమైన సాక్షులుగా సాధనాలుగా వాడబడ్డానికి సహాయం చేయి తండ్రి నాయన. నీ విందు సాలను నింపే బిడ్డలుగా మేము ఉండాలి తండ్రి నాయన. అటువంటి కృపా భాగ్యం మేమందరము కలిగి ఉండడానికి సహాయం చేయి తండ్రి. మేము చేయగలిగిన ప్రతి పని చేయడానికి మాకు సహాయం చేయి తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, ప్రతి ఒక్క బిడ్డ మనోనేత్రాన్ని తెరవండి, ఆత్మనేత్రాలు తెరవండి నాయన. ఆత్మకార్యము జరిగించు నాయన. ఎవరిలో ఎటువంటి కుంటుతనము కానీ, గుడ్డుతనము కానీ, అంగవైకల్యం కానీ ఎవరిలో నాయన ప్రభు నా తండ్రి చెవిటితనము కానీ, మూగతనము కానీ మరి ఏది కూడా ఉండకూడదు పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మీయంగా శారీరకంగా ప్రభు ప్రతి అవయవము కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. పరిశుద్ధాత్మదేవ మీరే కార్యం చేసి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అందరికి నాశనం, ప్రవేశ నామానికి ఘన విజయం కలుగును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మహాకృపయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్యమైన సహాయం సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి.
మన గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు, మన దేశాలకు నిత్యము తోడుగా ఉండుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.